అంటే మన తర్వాత ఏడు మొత్తం ఏడు తరాలకు పనికొచ్చేటువంటి టెక్నాలజీ బయటికి రాబోతుంది. కాబట్టి ఈ వ్యాలెట్ వచ్చినప్పుడు కూడా అదే గట్ అదే పవర్ఫుల్ తోటి ఏదైతే మనం మార్కెట్లో ఆ ఇంటర్నెట్ ప్రపంచాన్ని ఊపేస్తామని సారు డైలాగ్ ఏదైతే చెప్పాడో దాని ప్రకారంగా మనల్ని ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లాగా తీర్చిదిద్దబోతున్నాడు. అందువల్ల విక్టరీ విత్ యాష్ అనే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎందుకు అంటే కంపెనీకి టెక్ టీమ్ ఉంది కానీ అడ్మిన్ టీం లేదు. సో అడ్మిన్ టీంలో పరంగా ప్రీమియర్ మెంబర్స్ అరవై మంది ఏదైతే ఉన్నారో వాళ్ళు మనకు అడ్మిన్ గైడ్ లైన్స్ మన ద్వారా తీసుకుంటూ మనకు వాళ్ళకు తీసుకుని కంపెనీ ద్వారా తీసుకుని మనకి ఇస్తారు. మనం కంపెనీకి ప్రాబ్లమ్స్ ఈ అరవై మంది ద్వారా తెలియజేస్తాం. దీంట్లో సర్కిల్స్ కూడా ఉంటాయి. Premier circle, second circle, third circle ఇన్ని ఫ్యూచర్ లో వస్తాయి. అవన్నీ ఏంటి అంటే గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి ప్రాబ్లమ్స్ ని రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళడం కోసం మన ద్వారానే మనల్ని మన ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. అందులో బా బ్రాంచ్ వివిధ భాగాలుగా వివరి సర్కిల్స్ లాగా డివైడ్ చేసి మన ద్వారా ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ కంపెనీ ఫీడ్బ్యాక్ లేకుండా ప్రొడక్ట్స్ ని రిలీజ్ చేయదు. బిఫోర్ that మనల్ని ఎంప్లాయీ లాగా మనల్ని సెటప్ చేసుకుంటుంది కంపెనీ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, IT company ఇది ఓన్లీ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కలిస్తేనే, ఈ రెండు కలిస్తేనే IT company అవుద్ది. సో ఇప్పుడు మనకు ఉన్నటువంటి సిస్టమ్ ఏంటి, హార్డ్వేర్ హార్డ్వేర్ మాత్రమే ఉన్నది. అంటే టెక్ టీమ్ తో కూడుకున్నటువంటి చిన్న అడ్మినిస్ట్రేషన్ ఉంది. టెక్ టీమ్ అనేది చాలా పెద్దది. సో వరల్డ్ వైడ్ మనం లింకులు ఇవ్వాలి అంటే మనం ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ఉన్నటువంటి నాలెడ్జ్ మనం కలిగి ఉండాలి. కానీ ఈ ఏవైతే ప్రొడక్ట్స్ ఇస్తున్నారో వాటి గురించి ఉంటే సరిపోతుంది నాలెడ్జ్. అందువల్ల అందరికీ ఇరవై ముప్పై నుంచి తొంభై రోజులు పట్టవచ్చు పట్టవచ్చు అని చెప్పేసి అన్నారు. అంతేగాని ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల్లో అన్ని ఫీడప్ అయిపోతాయి, అన్ని మీకు ట్రైనింగ్ ఇవ్వబడుతుంది, దాని ద్వారా మీకు మార్కెట్లోకి వెళ్ళండి చేయండి అని అని అనట్లేదు కంపెనీ. ఏంటంటే ముప్పై నుంచి తొంభై రోజులు పడుతుంది. ఒకళ్ళు ముప్పై రోజులు నేర్చుకుంటారు, ఒకళ్ళు నలభై రోజులు నేర్చుకుంటారు, ఒకళ్ళు నలభై ఐదు రోజుల్లో అయిపోతుంది, కొంతమందికి మూడే రోజులు పట్టవచ్చు ప్రోడక్ట్ గురించి అవగాహన రావడం కోసం. సో ఈ విధమైనటువంటి క్రమంలో వెళ్ళేటప్పుడు ఆ విధమైన డాక్యుమెంటేషన్ అనేది తీసుకోవడం తప్పు లేదు. కార్పొరేట్ సిస్టమ్ అది మాకు అర్థమైంది, మేము మీకు చెబుతున్నామండి. కాకపోతే ఇక్కడ అర్థం కావడానికి కొంతమందికి డైలీ కంపెనీతో కమ్యూనికేషన్ లో ఏదైతే ఐడిలో వస్తున్న మార్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాడుతూ చూస్తూ చేస్తూ ఉంటే ఎవరికి కూడా అనుమానాలు ఎటువంటి పరిస్థితుల్లో రావు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ ఒక లక్ష డెబ్బై వేలు ఓ కాయిన్స్ ఒక ఐడికి డిపాజిట్ అయినాయి. ఆ ఐడి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఐడి, రెండు వేల ఇరవై ఇరవై ఐడి అని చెప్పేసి కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ వచ్చిన వ్యక్తికి అవగాహన లేకపోవడం వల్ల సరిగా చెప్పలేకపోయిండు. అది అది కూడా కొంచెం అతి జాగ్రత్తతోటి చూపించలేకపోయిండు. ఒకళ్ళు చూశారు, ఆ చెప్పిన వ్యక్తి కూడా అవగాహన పెద్దగా లేనటువంటి వ్యక్తినే.
సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకు మెయిల్ వచ్చింది, మెయిల్ వచ్చిన తర్వాతనే ప్రాసెస్ జరుగుద్ది. ఎవరికైనా సరే మీకు ఒక ఆధారం అనేది డెఫినెట్ గా ఉండాలి. వ్యాలెట్ లో పడిన తర్వాత వచ్చేటువంటి మెయిల్ ఇంపార్టెంట్. ఆ మెయిల్ వ్యాలెట్ రెండు ఇంపార్టెంట్. ఆ దాన్ని తీసుకెళ్లి బ్యాంక్ లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ప్రాసెస్ చేసి త్రీ డేస్ తర్వాత రమ్మన్నారు. తర్వాత మనకు ప్రీమియర్ అకౌంట్ లో ఎంత అకౌంట్ బ్యాలెన్స్ ఉంచాలనేది వాళ్ళే చెప్తారు. సర్వీస్ అంతా వాళ్ళే ఇస్తారు. ఏ టు జెడ్ మన డౌట్లన్నీ బ్యాంకులో క్లియర్ అయిపోతాయి. ఇక్కడ వ్యక్తి ఎవరైనా ఓపెన్ చేసుకుని ఉంటే ఒక అవగాహన ఉంటే చెప్పగలుగుతారు. ఇక్కడ ఎవరు లేరు, అందరికీ కొత్తే కాబట్టి మనం ఎవరి సలహా తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. సో కంపెనీ చెప్తున్న గైడ్ లైన్స్ ని తెలుగులో చెప్పేటువంటి ఎవరైతే ఉంటారో మన సీనియర్స్ కానీ, మన జ్ఞానేశ్వర్ లాంటి యూట్యూబ్ ఛానల్లో కానీ, వైటీపీ ఆనంద్ లాంటి దాంట్లో కానీ వచ్చే ఇన్ఫర్మేషన్ ని ఒకటికి నాలుగు సార్లు చదువుకోండి, ఒకటి ఒకటికి నాలుగు సార్లు వినండి. ఒక విని ప్యానిక్ కాకుండా జరగబోయే దాన్ని మాత్రం ఖచ్చితంగా ఆస్వాదించండి. అన్ని పాజిటివ్గా జరుగుతున్నాయి. నేను రాత్రి రెడ్ రిఫండ్ సార్ కూడా త్వరలోనే సార్ వచ్చే వివరాలని చెప్తాడు అన్నారు. అంటే within one week ten days లోపలనే జరిగిపోతుంది. ఇంతకుముందు జరిగినాయి ఇప్పుడు జరగలేదు, అలా చెప్పారు ఇలా చెప్పారు అని మాత్రం మనం అనుకోవడానికి లేదు. ఇప్పుడు జరి ఇప్పుడు జరుగుతుంది కాబట్టి, వ్యాలెట్ షో అవుతుంది కాబట్టి మనం నమ్మి తీరాల్సిందే, ఒకళ్ళు ఒకళ్ళు నమ్ముకోవాల్సిందే. ఫౌండర్షిప్ అనేది ఒక కుటుంబ సభ్యులలాగా మనం మెయింటైన్ చేసుకోవాలి. అందువల్ల మీ కొంతమంది పడ్డా కానీ చూపించకుండా వదిలే మనకు పర్సనల్ విషయాలు ఎవరైతే మన ఇంటి విషయాలు గుట్టు ఎలా పెట్టుకుంటామో పర్సనల్ ఇది వ్యాలెట్ విషయాలు కూడా అంతే గుట్టుగా పెట్టుకొని సీక్రెట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. నాకు ఓపెన్ గా మాట్లాడిన వ్యక్తుల వచ్చిన ఇన్ఫర్మేషనే, నేను ఫిజికల్ గా చూ వాళ్ళను కలవలేదు. నా మీద అయితే నమ్మకం మీకు ఏదైతే ఎలా ఉందో నాకు అలా నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులే క్లారిటీగా చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఐడికి కూడా కొన్ని వచ్చాయి లక్ష అరవై ఎనిమిది వేలు అరవై రెండు వేలు ఓ కాయిన్స్. ఇప్పుడు లక్ష ఇంకోటేమో రెండు వేల ఇరవై జూన్ దాన్ని లక్ష డెబ్బై ఎనిమిది వేలు. ఇవాళ పేర్లు ఊర్లు అవసరం లేదండి, ఉన్న ఇన్ఫర్మేషన్ అది. డెఫినెట్ గా మనం బ్యాంకులో కలిస్తే అన్ని క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ప్యానిక్ అవ్వాల్సిన ఖచ్చితమైన అవసరం అయితే లేదు. మాకు పూర్తి నమ్మకం ఉంది. మేమైతే ఈ గైడ్ లైన్స్ మేము నమ్ముతున్నాము, పాటిస్తాము, చేస్తాము, చూస్తాం. ఇంకోటి ఏంటంటే ఫౌండర్షిప్ లేని వ్యక్తులను మీ గ్రూపులలో ఉంటే తొలగించండి ఫస్ట్, మీకే డేంజర్. ఇప్పుడు నేను మాట్లాడేది ఎవరు రికార్డ్ చేసినా వాళ్ళకే డేంజర్, కానీ నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఐపీ అడ్రస్ మీద ఎవరెవరు ఎక్కడెక్కడ రికార్డ్ చేస్తున్నారు అనేది కూడా ట్రాకింగ్ లోకి వెళ్తుంది. ఈ ట్రాకర్ పని చేస్తేనే మనకు ఆగస్టు ఒకటిన సర్వే రిపోర్ట్ ని పదో తారీఖున రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ఎస్ఈసి ఆమోదించింది. అంటే ఎస్ఈసి ఆమోదించాలంటే దానికి బిఫోర్ మన దగ్గర మనం నోటీస్ కోర్టు ద్వారా నోటీస్ నోటరీ ఎలా సర్టిఫైడ్ ఉంటుందో అలానే ఎస్ఈసి సర్టిఫైడ్ డాక్యుమెంటేషన్ తోటే వెళ్ళినటువంటి కోర్టు కేసు క్లియర్ చేసుకొని వచ్చింది కంపెనీ. సో ఈ ట్రాకర్ మాకు ఐడిలో ఇవ్వకపోయినా అక్కడ పని చేస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా మనకు తెలుసు. సో ఇక్కడ ట్రాకర్ మన ఐడిలో లేదు, ఓమెయిల్ లేదు, ఓనెట్ లేదు, ఓట్రిమ్ లేదు అని వాదన వేసే వాళ్ళ దగ్గర మాత్రం డిస్కస్ చేయకండి. ఇక్కడ జరుగుతున్న ప్రక్రియ మాత్రం ఖచ్చితంగా ట్రాకర్ నడుస్తుంది. బయట బయటికి మనకు పబ్లిక్ గా రిలీజ్ చేయడానికి పర్మిషన్ డిసెంబర్ ఒకటో తారీఖున వచ్చింది. డిసెంబర్ ఒకటిో తర్వాత వచ్చిన తర్వాతనే డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున వాళ్ళ మహమ్మద్ కమాలు, నజాలు పేర్లు ప్రకటించడం జరిగింది. పంతొమ్మిదవ తారీఖు తర్వాత వచ్చినటువంటి ఏదైతే పాపప్ ఉన్నదో, సోమవారం ఉదయం వచ్చినటువంటి పాపప్ ఏదైతే ఉందో దాంట్లో సిఓఓ మహమ్మద్ కమాలు, నజాలు ఈ ముగ్గురు కలిసి చేసినటువంటి ప్రాబ్లం వల్ల మనం ఓ న్యూస్ ట్వంటీలో ఏదైతే వివరించారో, O news twenty one of త్రీలో వివరించారో దాని ప్రకారం పేర్లు లీగల్ గా డాక్యుమెంటేషన్ వచ్చిన తర్వాతనే రిలీజ్ చేశారు. అంటే ఇక్కడ ట్వంటీ డేస్ టైం తీసుకుంది ఒక కంపెనీ ఎస్ఈసి ద్వారా లెటర్ తీసుకోవడానికి, దానికి ఉన్న డాక్యుమెంటేషన్, దాని టైమింగ్స్ అన్ని పట్టే. ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో మన మీద కేసు వేసే అవకాశం కంపెనీ మీద లేకుండా చేసుకొని వచ్చింది అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ పేర్లు ప్రకటించడం అంటే మామూలు విషయం కాదు. ఒక కంపెనీని ఏలైతే చూపడం అంటే మన దగ్గర లీగాలిటీ ఉంటేనే ఏలైతే చూపించగలుగుతారు. సో ఈ లీగాలిటీని అర్థం చేసుకున్న వాళ్ళే ప్యానిక్ కాకుండా ఉండగలుగుతారు. సో ఇంత నేను నాకు నాకున్న అవగాహన ప్రకారం నేను చెప్పానండి. నెక్స్ట్ ఇంకా మీకు జరగబోయేది ఏంటి అంటే ఇవాళ దాంట్లో మెయిల్లో ఇచ్చేటువంటి డేటు టైంని బట్టి మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ అప్రూవల్స్ అన్ని తెచ్చుకొని మనకి ఇచ్చే ఫండ్ని వాళ్ళు అతి జాగ్రత్తగా చాలా చంటి పిల్లను డెలివరీ తర్వాత ఎలా ఉపయోగిస్తారో అలా ఉపజెప్పడానికి ఉన్నటువంటి కార్పొరేట్ స్థాయి ప్రక్రియ ఇది. అర్థం కాకపోతే తెలిసిన వాళ్ళతో చేయించుకోవాల్సిందే తప్ప దాచుకుంటాం వల్ల నష్టం అయితే మనకే నష్టం, కానీ లాభం ఎవరికి చూపించడం వల్ల ఎవరికి లాభం ఉండదు. కాకపోతే ఏంటంటే పది మందిలో పడి కన్నా ఒకళ్ళిద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ చుట్టాలు దగ్గర వాళ్ళు ఉంటే చూపించుకోండి, దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి. ఇది నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. కాకపోతే ఈ లింకుల విషయంలో డౌట్ ఉండొచ్చు కొంతమందికి. మన పాత వాళ్ళకి ఇరవై ఐదే ఉన్నాయి, ఈ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి యాభై వచ్చినాయని. రేపు మాపు సార్ వచ్చిన తర్వాత ఆ లింక్.